కోతలు లేవు, కుట్లు లేవు, నొప్పి కూడా లేదు. చిన్న సూది ద్వారా ఆధునిక పద్ధతిలో వెరికోస్ వీన్స్ మరియు నరాల నొప్పులకు శాశ్వత చికిత్స. ఇప్పుడు మన చిరంజీవి హాస్పిటల్స్ KPHB road number 1 లో.
జిల్లాలో టీడీపీ నేతల తన్నులాటలు, తలకపోతలతో రచ్చ రచ్చ చేసుకుంటున్న ఆ ఇన్ఛార్జ్ మంత్రి మాత్రం నాకేమీ కనపడదు, వినపడదు అన్నట్టుగా ఉంటున్నారా? పార్టీ పరువు నడి రోడ్డున మీదకు వస్తున్నా సరే ఆయన మాత్రం ఆ గోల నాకేలా అంటున్నారా? నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడవని అన్నట్టుగా నిర్లిప్తంగా ఉంటున్న ఆ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎవరు? ఆయన ఎందుకు అలా ఉంటున్నారు?
సింహపురి టీడీపీలో అంతర్గత విభేదాలు రచ్చో రచ్చస్య అన్నట్టుగా మారిపోతున్నాయి. నేతల మధ్య మనస్పర్ధలు చినికి చినికి గాలివానగా మారి తీరం దాటడానికి సిద్ధంగా ఉన్నా పట్టించుకోవాల్సిన వాళ్ళు మాత్రం ఆ పని చేయడం లేదన్న అసంతృప్తి పెరుగుతోంది క్యాడర్లో. జిల్లాలో ఏ సమస్య వచ్చినా, నాయకుల మధ్య ఎలాంటి విభేదాలున్నా ఇన్ఛార్జ్ మంత్రులు జోక్యం చేసుకుని సరిదిద్దాలని, అభివృద్ధి కార్యక్రమాల్లో అంతా ఇన్వాల్వ్ అయ్యేటట్టు చేయాలని పదే పదే మొత్తుకుంటున్నారు సీఎం చంద్రబాబు. అయినా సరే నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఏమాత్రం పట్టించుకోవడం లేదన్న అసహనం పెరుగుతోందట కార్యకర్తల్లో. పంచాయతీల సమస్యల పరిష్కారాల మాట అటుంచితే ఫరూక్ అసలు జిల్లాకు రావడమే మానేశారని అసహనం వ్యక్తం చేస్తున్నారు స్థానిక నాయకులు. అప్పుడప్పుడు నామకే వాస్తే వచ్చి ఉన్నానంటే ఉన్నాను అన్నట్టుగా చేస్తున్నారు తప్ప జిల్లా వ్యవహారాల మీద అస్సలు దృష్టి పెట్టడం లేదట. ఆయన తనకు తానుగా జోక్యం చేసుకోవడం లేదు సరే, మా దగ్గర పలానా సమస్య ఉందని జిల్లా నాయకులు వెళ్లి చెప్పినా నో యూస్. దీంతో అసంతృప్త నేతలు ఇక చెలరేగుతూ బాహాటంగానే సొంత పార్టీ నేతలపై విమర్శలు సంధిస్తున్నారు. దీంతో ఇన్ఛార్జి మంత్రి వల్ల ఉపయోగమేంటి, చంద్రబాబు చెప్పే మాటలు ఇక్కడ అప్లై కావా అంటూ తమ్ముళ్లే గుసగుసలాడుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో బలంగా కనిపించిన వైసీపీని ఎలక్షన్స్ లో చావు దెబ్బ కొట్టాయి కూటమి పార్టీలో. జిల్లా చరిత్రలో ఎన్నడూ లేనంతగా 10 అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకున్నాయి. కానీ తీరా అధికారంలోకొచ్చాక ఆ ఊపు ఆధిపత్యాన్ని కొనసాగించలేక టీడీపీ సతమతమవుతోందన్న మాటలు వినిపిస్తున్నాయి విశ్లేషకుల్లో. కలిసికట్టుగా ప్రతిపక్షాన్ని ఎదుర్కోవాల్సిన అధికార పార్టీ నేతలు అంతర్గత విభేదాలతో బలహీనపడుతున్నారన్నది లోకల్ పొలిటికల్ సర్కిల్ వాయిస్. ఈ పరిస్థితుల్లో సెట్ చేయాల్సిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్ మాత్రం ఆ నాకెందుకులే అని ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారట. సీఎం చంద్రబాబుకు అత్యంత సన్నిహితంగా ఉండే మంత్రి నారాయణతో పాటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరో సీనియర్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఉన్న జిల్లాలో వేలు పెడితే నా వేలు కాలుతుందేమోనన్న భయం ఫరూక్కి ఉండి ఉండొచ్చన్నది టీడీపీ వర్గాల్లో ఉన్న ఇంకొక వెర్షన్. పట్టించుకోవాల్సిన వాళ్ళు పట్టి పట్టనట్టుగా ఉండడం వల్లే ఇటీవల రేషన్ మాఫియా విషయంలో రచ్చరచ్చయిందని అంటున్నారు. దాని మీద నుడా చైర్మన్ ఫిర్యాదు చేసిన సమయంలోనే ఇన్ఛార్జి మంత్రి స్పందించుంటే అంత రచ్చ అయ్యేది కాదని, పార్టీ పరువు బజారుకెక్కేది కాదని మాట్లాడుకుంటున్నారు జిల్లాలో. కానీ సదరు రేషన్ మాఫియా కింగ్ పిన్ కు ప్రభుత్వంలోని ఓ అత్యంత కీలకమైన మంత్రి మనిషి అన్న ముద్ర ఉండడం వల్లే ఫరూక్ సైలెంట్ అయినట్టుగా సమాచారం. ఇక కావలి ఎపిసోడ్లో కూడా ఇన్ఛార్జి మంత్రి బాధ్యత లేనట్టుగా వ్యవహరించారన్న విమర్శలు ఉన్నాయి. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి సీనియర్ నేత మాలేపాటి సుబ్బానాయుడుకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉన్నప్పుడు ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడుంటే అంత సీరియస్ అయ్యేది కాదు అన్న భావన క్యాడర్లో వ్యక్తమవుతోంది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందాన పార్టీ పరువు బజారును పడినప్పుడే నేతలు స్పందిస్తున్నారు తప్ప ముందు జాగ్రత్తలు తీసుకోవడం లేదన్న అసంతృప్తి పెరుగుతోంది. ఈ వ్యవహారం ఒక్క ఫరూక్కే పరిమితం కాలేదని, చాలా మంది ఇన్ఛార్జి మంత్రులు ఇలాగే వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయం ఉంది టీడీపీ వర్గాల్లో. మరీ ముఖ్యంగా జిల్లాలో సీనియర్ మంత్రులు ఉన్న చోట ఇలాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయట. గతంలో వైసీపీ మీద పోరాటాలు చేసి పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఇప్పుడు ఇన్ఛార్జి మంత్రులు కీలక నేతల మెతక వైఖరి వల్ల పార్టీకి డ్యామేజ్ అవుతోందన్న బాధ క్యాడర్లో పెరుగుతోందని చెప్పుకుంటున్నారు. ఇక నెల్లూరు విషయానికొస్తే కొందరు ఎమ్మెల్యేలు అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా విపరీతంగా ఆరోపణలుస్తున్నా ఫరూక్ పట్టి పట్టనట్టుగా ఉంటున్నారని సొంత క్యాడరే మాట్లాడుకుంటోంది. అలాగే జిల్లా టీడీపీ అధ్యక్షుడు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తో ఫరూక్ కు విభేదాలున్నాయని, మంత్రి నిర్లిప్తతకు అది కూడా ఒక కారణమన్నది ఎన్టీఆర్ భవన్ టాక్. ఇన్ఛార్జి మంత్రులకు పూర్తి స్థాయి పవర్స్ లేకపోవడం, రాష్ట్ర స్థాయి నేతలతో గాఢమైన సంబంధాలున్న లోకల్ లీడర్స్ లో ఎవరిని టచ్ చేస్తే ఎట్నుంచి ఫోన్స్ వస్తాయో తెలియకపోవడం లాంటి కారణాలతో సమస్యలు పెరుగుతున్నాయనేది ఓ విశ్లేషణ. ఈ పరిస్థితుల్ని సెట్ చేయకుంటే ఓవరాల్ గా ఇన్ఛార్జి మంత్రులు ఉత్సవ విగ్రహాలుగానే మిగిలిపోతారని, అసలు ఆ వ్యవస్థ అంటే విలువ లేకుండా పోతుందన్న మాటలు వినిపిస్తున్నాయి తెలుగుదేశం వర్గాల్లో.